కాబట్టి ఆ పల్నాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాస్త కూస్తో బతుకుంటే దాన్ని కూడా సర్వం సమాధి చేస్తాడు. తెలుగుదేశం పార్టీ నాయకులారా, ప్రశాంతంగా ఉండండి. anil kumar yadav పల్నాడుకు వచ్చి మీ నెత్తిన పాలు పోశాడు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీరు కొంత కష్టపడితే మీరు కష్టం లేకుండానే అనిల్ కుమార్ యాదవే పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కట్టం చేస్తాడు. అనిల్ అడుగుతున్నా, అనిల్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పేరు ఎత్తే అర్హత నీకుందా? అనిల్, కార్పొరేటర్ గా పోటీ చేసినప్పుడు ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో కూడా లేరు. వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు చందా తెచ్చుకున్న మాట నిజం కాదా? కార్పొరేటర్గా నువ్వు పోటీ చేసినప్పుడు విపిఆర్ గారు రాజకీయాలు కూడా లేరు, ఇంటికి వెళ్ళి చందా తెచ్చుకున్నావు. తర్వాత నువ్వు, నేను, రూపు అందరం కలిసి రాజీవ్ భవన్ పెడితే ఆ రోజు మనం ఎవరు ఎమ్మెల్యేలం కాదు, అధికారంలో కూడా లేవు. నెల్లూరులో ఆన కుటుంబం అప్రతిహతంగా అధికారం చలాయిస్తుంది. మనతో జనం మాట్లాడాలంటే భయపడే రోజులు, వ్యాపారస్తులు మనకు సహాయం చేయాలంటే భయపడే రోజులు. ఆ పరిస్థితుల్లో రాజన్న భవన్ కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసిన సహాయాన్ని మర్చిపోయావని. ఇకపోతే అనిల్, 2014 ఎన్నికల్లో, 2019 ఎన్నికల్లో నీకు నాకు ఇద్దరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసిన సహాయం మర్చిపోయావా? ఎన్ని ఫ్లెక్స్లు వేసావా దానికి? నువ్వు ఫ్లెక్స్లు వేసుకుంటాడు అన్నావు. నువ్వు కార్పొరేటర్గా చందా తీసుకున్నావు, 2 సార్లు ఎమ్మెల్యేగా చందా తీసుకున్నావు. ఇంకా దారుణం ఏంటంటే మంత్రి పదవి దిగిపోయిన తర్వాత సంపాదించిన వందల కోట్లు బినామీల పేరుతో పెట్టి నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పని బేదర్పులు అరుస్తుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నీకు చేసిన సహాయం, ఆ సహాయం మధ్యవర్తి ఈయనే రూప్ కుమార్ యాదవ్. రూప్ కుమార్ యాదవ్ మధ్యవర్తి. అనిల్ కాదా? ఎన్ని ఫ్లెక్స్లు వేసావా ఇప్పుడు నువ్వు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పిల్లికి బిచ్చం పెట్టండి అంటారు. మరి ఎప్పుడో రాజకీయాల్లో ఆయన రాకముందే 2008లో అంటే దాదాపు 16 ఏళ్ల ముందే చందా తెచ్చుకున్నావు కదయా, అది సాయం కాదా? 2014లో నీకు నాకు ఇద్దరికి సాయం చేశాడే, అది సాయం కాదా? 2019లో నీకు సాయం చేశాడే, అది సాయం కాదా? మంత్రి పదవి ఇంట్లో ఉంటే పేదలు అరుస్తా ఉంటే అతి పెద్ద సాయం చేశాడే, అది సాయం కాదా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దాదాపు 200 మంది విద్యార్థిని విద్యార్థులకి ఉచితంగా చదువులు చెప్పిస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి, యూనిఫారం దగ్గర నుంచి, పుస్తకాల దగ్గర నుంచి చదువు దాకా విపిఆర్ విద్యాసేవ కింద చదువులు చెప్పిస్తాడు. జిల్లాలో వందలాది వాటర్ ప్లాంట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అంతేకాదు, ప్రతిరోజు 40 మంది పేషెంట్లకి విపిఆర్ వైద్య సేవ కింద, 40 మంది పేషెంట్లకి వైద్య సేవలు అందిస్తున్నారు. అంతేకాకుండా విపిఆర్ వికాస్ కింద ప్రతిభావంతులుంటే క్రీడాకారుల్ని ప్రోత్సహించాలని చెప్పి వారికి ఆర్థిక సాయం అందిస్తుంది.
ఇక తెలిసినవి అయితే తెలియని చాలా ఉన్నాయి. 2019లో నీకు నాకే కదా అనిల్, జగన్ గారికి విపిఆర్ గారు ఏం చేశారో నీకు తెలుసు, నాకు తెలుసు, జగన్ గారికి తెలుసు, ఇదే విజయసాయి రెడ్డికి తెలుసు, పైనుండే భగవంతుడు కూడా తెలుసు. మరి నోరుందని అచ్చోసిన ఆంబోతుల ఇష్టారాజ్యంగా నువ్వు మాట్లాడితే ఎంతవరకు సమంజసం అది? మళ్ళీ చెప్తున్నా అనిల్, నా మీద నువ్వు మాట్లాడి ఉంటే నేను పట్టించుకో ఉండేవాడిని కాదు. కానీ ఒక పెద్ద మనిషి మీద పార్టీ రాజకీయాలకు అతీతంగా నిన్న విజయసాయి రెడ్డి చెప్పాడు. ఏం చెప్పాడు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు మంచి స్నేహితుడు, రాజకీయాల్లో స్నేహం వేరు గౌరవం వేరు, వారంటే మాకు ఎప్పుడు గౌరవం అని చెప్పి. మరి నీ సొంత పార్టీ ఎంపీ అభ్యర్థి, ముఖ్యమంత్రితో సమానమైన వ్యక్తి, ఆయన ఆ మాట చెప్తే నీ ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉంటే ఎంతవరకు కరెక్ట్? పాపం అంట విజయసాయి రెడ్డి వచ్చాడంట, విపిఆర్ ప్యాంటు తడుముకుంటా ఉన్నాడంట, ప్యాంటు తడిసిపోతా ఉందంట విపిఆర్కి. అనిల్, విపిఆర్ ప్యాంటు తడుస్తుందో లేదో పక్కన పెడితే నారాయణ సార్ మీద పోటీ చేసేదానికి ధైర్యం లేక అప్పుడు దాకా రాసుకోరా సాంబా, నేనే నెల్లూరు అభ్యర్థిని, రాసుకోరా రంగా, నేనే నెల్లూరు అభ్యర్థిని, రాసుకోరా సాంబా, మళ్ళీ చెప్తున్నా నేనే నెల్లూరు అభ్యర్థిని. ప్రగల్భాలు పలికి నువ్వు జనంలో ఒక రౌండ్ తిరిగి పరిస్థితి అర్థమయ్యి నారాయణ సార్ దెబ్బకి ప్యాంటు తొడుక్కున్నావో కింద ఇంకేదైనా తొడుక్కున్నావో 3 జిల్లాలు దాటావు, 3 జిల్లాలు దాటావు. రాసుకోరా సాంబా ఎలా పోయింది తమ్ముడు అనిల్? రాసుకోరా సాంబా ఎలా పోయింది? ఏం రాసుకోవాలి ఇప్పుడు? ఏం రాసుకోవాలా? నేనే పోటీ, నేనే పోటీ, నేనే పోటీ అన్నావు కదా. 3 జిల్లాలు దాటావు నారాయణ సార్ దెబ్బకి. 3 జిల్లాలు దాటి ఏం తడిసిందో, నీ కింద ఏం కారిందో మాకైతే తెలియదు, కానీ 3 జిల్లాలు దాటావు. అయితే ఒకటి మాత్రం వాస్తవం అండి, పల్నాడు తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం బహు అదృష్టవంతులు, మహా అదృష్టవంతులు, దాంట్లో ఏ అనుమానం లేదు. వాళ్ళు చేయాల్సిన కష్టం అంతా అన్నిలే చేసేసి నెల్లూరు జిల్లాలో ఏ విధంగా సర్వనాశనం చేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, పల్నాడు జిల్లాలో కూడా ఆ పుణ్యం కట్టుకుంటాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులారా, అనిల్ ఫోటోలు తీసి పెట్టుకోండి, ఎందుకంటే భవిష్యత్తులో చూసుకుంటా వచ్చు. Anil thank you, Anil thank you అని చూసుకుంటా పోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. పోతే ఒక ముఖ్యమైన విషయం చివరిలో చెప్దామని ఆగా. అనిల్ ఏమంటాడంటే, విపిఆర్ దైవ కార్యక్రమాలు చేశాడంట, పాపాలు చేసేవాళ్లే దైవ కార్యక్రమాలు చేస్తారంట, పాపాలు చేసేవాళ్లే దేవుడికి పూజలు చేస్తారు. ఏమని?
దేవాలయాలకు వెళ్లే హిందువుల్ని, చర్చిలకు వెళ్లే క్రిస్టియన్లని, మసీదులకి దర్గాలకు వెళ్లే ముస్లింల్ని, గురుద్వారాలకు వెళ్లే సిక్కుల్ని అవమానిస్తావా? అంటే పాపాలు చేసిన వాళ్ళు దేవుడి కాడికి పోతారా? పాపాలు చేసిన వాళ్లే పూజలు చేస్తారా? పాపాలు చేసిన వాళ్లే దైవ కార్యక్రమాలు చేస్తారా? అని నువ్వు మాలేస్తావు కదమ్మా, అయ్యప్ప మాలేస్తావు కదా, నువ్వు కూడా దేవస్థానాలు తిరుగుతావు కదా, మరి నువ్వు కూడా పాపాలు చేశానా? అనిల్, ఖచ్చితంగా ఈ మాటలకి నువ్వు క్షమాపణ చెప్పాలా? హిందువులకి, ముస్లింలకి, క్రైస్తవులకి, ప్రతి ఒక్కరికి నువ్వు క్షమాపణ చెప్పాలా? పాపాలు చేసేవాళ్లే పూజలు ఎక్కువ చేస్తారు, పాపాలు చేసేవాళ్లే దైవ కార్యక్రమాలు చేస్తారు అని డబ్బు మదంతో, అధికార మదంతో నీ యొక్క ఫ్రస్ట్రేషన్ పీకుకు చేరింది, నీ పిచ్చి పీకుకు చేరి దేవుణ్ణి సైతం అవమానిస్తావా? దైవ భక్తుల్ని అవమానిస్తావా? నరసరావుపేట ప్రజానీకానికి మనవి చేస్తూ ఉన్నా, నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా, ఓ సామాన్యుడిగా నరసరావుపేట ప్రజానీకానికి అందరికీ మనవి చేస్తా ఉన్నా, నరసరావుపేట ప్రజానీకమా, అనిల్ కుమార్ మీ ఏరియాకు వస్తే, ఓట్లు అడిగేదానికి వస్తే ముందుకు క్షమాపణ అడగండి. దేవాలయాలకు వెళ్లేవాళ్ళు, ఎక్కువ పూజలు చేసేవాళ్ళు, దర్గాలకు వెళ్లేవాళ్ళు, మసీదులకు వెళ్లేవాళ్ళు, క్రైస్తవుల క్రిస్టియన్స్ చర్చిలకు వెళ్లేవాళ్ళు అంటే ఎక్కువ పూజలు చేసేవాళ్ళు, ఎక్కువ పాపాలు చేసేవాళ్ళు అని చెప్పని ఏదైతే అన్ని మతాల్ని అనిల్ కించపరిచినట్టు మాట్లాడాడో దానికి క్షమాపణ అడగాల్సిన బాధ్యత ఒక్క తెలుగుదేశం పార్టీకే కాదు, నరసరావుపేటలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా, నరసరావుపేటలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత ఉంది. ముందు క్షమాపణ చెప్పి నేను ముఖ్యమంత్రి జగన్ గారిని కోరుతూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు నీ కేబినెట్ లో మంత్రిగా ఉన్న వ్యక్తి, ఎమ్మెల్యేగా ఉన్న ఇప్పుడు కూడా ఉన్న వ్యక్తి, ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తి, భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే రీతిలో హిందువుల, ముస్లింల, క్రైస్తవుల తేడా లేకుండా, దేవాలయాల, మసీదుల, దర్గాల, చర్చిల తేడా లేకుండా మత విశ్వాసాల్ని దెబ్బతీసే రీతిలో పాపాలు చేసేవాళ్లే దేవుడి కార్యక్రమాలు చేస్తారని మాట్లాడే మాట జగన్మోహన్ రెడ్డి గారు, నేను నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే అనిల్ కుమార్ యాదవ్కి షోకాజ్ ఇవ్వండి, ఖచ్చితంగా షోకాజ్ ఇవ్వండి. ఇది రాజకీయాలకు సంబంధం లేని మాట, ఒక పౌరుడిగా మాట్లాడుతున్న మాట. రాజకీయాలు ఉంటాయి పోతాయి, మనుషులు ఉంటాం పోతాం, కానీ మత విశ్వాసాలు హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా మత విశ్వాసాలు శాశ్వతం. ఆ మత విశ్వాసాల్ని భంగం కలిగించే రీతిలో, ఆ మత విశ్వాసాల్ని కించపరిచే రీతిలో మాట్లాడతావా? అంత అధికార మదం. కాబట్టి మళ్ళీ చెప్తున్నా అనిల్, నీ కాడ మాటలు ఫుల్, మ్యాటర్ నిల్.
ఆల్రెడీ అధికారంలో ఉండవు నువ్వు. ఏమి లెక్కలు చూస్తావో లెక్కలు చూడు, సరిచేయి. ఎలక్షన్ తర్వాత ఇటు జనం నీకు సరి చేసేస్తారు. సిఐడి ఎంక్వైరీలకి నువ్వు నీ అనుచరులు అవన్నీ కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాలా. అనిల్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈయన పార్టీ మారటం నమ్మక ద్రోహం అయితే మాకంటే ముందు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో అగ్రవరుసలో ఉంటారు, ఆ తర్వాతే మేము ఉంటాం, దాన్ని గుర్తుంచుకో. పార్టీ మారటం నమ్మక ద్రోహం అయితే దానికి ఆద్యుడిగా నువ్వు ఉంటావు. రాజకీయాలు విభేదాలు సహజం, రాజకీయాలు విభేదాలు సహజం. పార్టీలు మారుతూ ఉంటారు. నాయకత్వ విధానాలు నచ్చకో, పద్ధతులు నచ్చకో, ఇబ్బందులు పడో మారుతూ ఉంటారు. దాన్ని ఏదో రాద్ధాంతం చేసి చూపించే రీతిలో తమ్ముడు అనిల్ ఈ విధంగా నువ్వు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? నేను మళ్ళీ చెప్తున్నా అనిల్, ఆఖరి మాటగా చెప్తున్నా నీకు, ప్రతిపక్షంలో గెలిచి అధికార పార్టీలోకి వెళ్ళాలా, ప్రతిపక్షంలో గెలిచి అధికార పార్టీలోకి వెళ్ళాలా. అధికార పార్టీ ఎమ్మెల్యేగా గంట కూడా అధికారం వదులుకోవాలంటే ఇబ్బంది పడే నాయకులుండే రోజుల్లో 16 నెలల ముందే అధికారాన్ని కాదనుకుని జగన్మోహన్ రెడ్డి గారితో నా ప్రయాణం సాగదనుకుని నువ్వు చెప్తున్నావు అంతిమయాత్రకి జగన్ గారు రావాలని అన్నావు. ఎస్ చెప్పా, నా అంతిమయాత్రకి జగన్ గారు రావాలనే చెప్పా. నా అంతిమయాత్రకి జగన్ గారు రావాలని చెప్పానంటే జగన్ గారిని ఎంతగా ప్రేమించానో అర్థం చేసుకో. అంత ప్రేమించిన నేనే నా అంతిమయాత్రకి జగన్ గారు రావాలా అన్నంతగా ప్రేమించిన నేనే జగన్ గారికి దూరంగా జరిగానంటే లోపం ఎవరిదో ఆలోచన చేసుకో. నేనేం కాదంటంలా, చెప్పిన మాట వాస్తవమే, దాంట్లో రెండు ఆలోచనలే. కాబట్టి అధికారాన్ని వదులుకుని వచ్చా, అంతేగాని ఆఖరి దాకా జగన్మోహన్ రెడ్డి గారితో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బీఫారం తీసుకొని నేను రాలా. మీ పక్కన ఉన్నాడు పాపం పెద్దలు, మీ పక్కన ఉన్నారు పెద్దలు. అదేదో ఒక కథ ఒకటి ఉంది పాపం కథ. పెళ్లి చూపులు పోయారు, అమ్మాయి నచ్చింది, పెద్దలందరూ మాట్లాడుకున్నారు, నిశ్చితార్థం పెట్టుకున్నారు, నిశ్చితార్థం అయిపోయింది, పెళ్లి కార్డులంతా పంచుకున్నారు, అవతల నలుగు అయిపోయింది. అవతల మాంగళ్య ధారణకి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత ఆవుతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. పాపం పెళ్లి కుమారుడు పెళ్లి కూతురికి తాళి కట్టేస్తే అక్షింతలేసి ఆతిథ్యం సేకరించి పోతామని. పెళ్లి కూతురు కూడా పాపము ఎంతో ఆకాంక్ష ఎదురు చూస్తాము, తాళి కట్టిన తర్వాత అరుంధతి నక్షత్రం చూడాలని చెప్పారు. అయ్యోరు మాంగళ్య తంతునా అంటూ నేరుగా ఆ తాళిబొట్టు పెళ్లి కొడుకు ఇస్తాడు. ఆ పెళ్లి కొడుకు ఆ తాళిబొట్టు పెరుక్కొని జేబులు వేసుకొని పరుగో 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 పరుగో. ఒక పార్టీలో బీఫారం తీసుకుని అది నాయన తమ్ముడు అనిల్ మోసం అంటే, అది నమ్మక ద్రోహం అంటే. అధికార పార్టీని వదిలి 16 నెలల మీద వచ్చావంటే అది మా వ్యక్తిత్వం అంటే. ఇకపోతే నువ్వు చెప్తున్నావంట వాళ్ళ చేత పెట్టిస్తా వీళ్ళ చేత పెట్టిస్తానని, నీ ఇష్టమని ఎవరు చేతనే పెట్టించుకోమా, నాకేం అభ్యంతరం లేదు, ఎవరు చేతనే పెట్టించుకో. కానీ నువ్వైతే మాత్రం ఖచ్చితంగా నీ వ్యాఖ్యలు మత విశ్వాసాలు దెబ్బతీసే రీతిలో హిందువులా ముస్లింలా క్రైస్తవులా మత విశ్వాసాలు దైవాచారాలు దైవ భక్తిని కించపరిచే రీతిలో మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలా, లేకుంటే ఖచ్చితంగా ప్రజలు రెండింతల శిక్ష నీకు విధిస్తారు. ఎనీ క్వశ్చన్ సార్? చెప్పండి సార్. మీ ప్రశ్నల కోసం ఎంతో ఆతృత ఎదురు చూస్తున్నా సార్. ముఖ్యంగా దినకర్ రాజు, మా TV9 Murali గారు, మీ అందరి ప్రశ్నల కోసం అందరు సార్, ఒకరు కాదు ముగ్గురు. సాక్షి వాళ్ళు వచ్చింది ఇంకా బాగుండేది సార్. సాక్షి వాళ్ళు వచ్చినట్టు నేను సాక్షి వాళ్ళు పిలవలయా? ఎందుకు పిలవలేదా సాక్షి వాళ్ళని? ఏదైనా ఉంటే సాక్షి మేనేజ్మెంట్ మన తగ్గురా, అంతేగాని పాపం ఎంప్లాయీస్ వాళ్ళతో మనకేం తగ్గు.
అలా ఇంటి ముందు విపిఆర్ గారి ఇంటి ముందు ఫ్లెక్సీలు కట్టి సిద్ధమైనటువంటి సంస్కృతి ఇంతవరకు కూడా అది రూరల్ పరిధిలో ఉంది. సిటీలో ఫ్లెక్సీలు తీసుకొచ్చి విపిఆర్ ఇంటి ముందు ఫ్లెక్సీలు.
భలే భలే పాయింట్ గుర్తు చేసావు రాజేష్, thank you Rajesh. పాపం అనిల్ వివేకానంద రెడ్డి గారు టికెట్ ఇప్పిస్తే ఆయన వదిలేసి రావటం కాకుండా ఇంటి మీదకి వస్తా దాడులు చేస్తా అంటాం కాకుండా పాపం చనిపోయిన తర్వాత వర్ధంతికి ఫ్లెక్సీలు వేసుకుంటే ఫ్లెక్సీల్ని చింపించినటువంటి నీచ చరిత్ర, ఫ్లెక్సీల్ని చింపించిన నీచ చరిత్ర ఈ అనిల్. మరి అనిల్ ఆ పనులు కాక ఏ పనులు చేస్తాడు? ఇంకా ఇందాకే చెప్పా కదా, మాటలు ఫుల్లు మ్యాటర్ నిల్లు అని చెప్పని. విపిఆర్ ఇంటి ఫ్లెక్సీ కడితే ఏమవుద్ది? దానివల్ల ఏమొస్తుంది? దాన్ని బట్టి మీకు అర్థం కావటం లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పిచ్చి పరాకాష్ఠకు చేరిందని? ప్రజలు దించేస్తారు. ఇంకెంత, 4 days లేదా 5 days notification, maximum 12 notification. Notification వస్తానే ప్రజలు సినిమా చూపిస్తారు. నిన్న దాకా మీ వెంట మీరు చెప్పిన పనికి మాలిన పనులు చేసిన అధికారులు కూడా మీ సినిమా చూపిస్తారు. సిద్ధంగా ఉన్నారు. ఎందుకని చెప్తున్నానంటే సాక్షి వాళ్ళని పిలవమని దేనికి చెప్తున్నానంటే, శివ, మనకి నేరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో జగన్ గారి విభేదాలు అంతే, సాక్షి విలేకరులతో కాదు. ఈ మధ్య నెల్లూరు సాక్షిలో పనిచేసే ఒక 5-6 మంది నా దగ్గరకు వచ్చారు. వచ్చి, సార్ మేము ఖచ్చితంగా మీకు ఓటేస్తాం అని నాకు చెప్పారు.
సార్ ఒకటి సార్ నేను చెప్పేది, 5-6 రోట్లు ఒకటి సార్ నేను చెప్పేది 5-6 రోట్లు ఒకటి సార్, 5-6 రోట్లు చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు కదా. వాకింగ్ పోతా పోతా అది కూడా నేను ఇప్పుడు ఒకటి, నేను ఈ అధికారంగా దూరంగా జరిగిన తర్వాత సార్ నలుగురు గన్మెన్లు ఉంటే ఇద్దరు గన్మెన్లు వాళ్ళు తీశారు, మిగతా ఇద్దరు నేను పంపించాను. సరే ఎందుకైనా మంచిది, ఇంటికాడ సీసీ కెమెరాలు పెట్టుకోమన్నాను. నా ఇంట్లో మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి. నేను ఈ మధ్య జస్ట్ 7 గంటలకే కారు ఇంటికాడ స్టార్ట్ అవుతుంటే 5-6 మంది సాక్షి, అందరు సాక్షి వాళ్ళు వచ్చి ఏం సార్ అంటే మీకు ఇంకా వాకింగ్ పోతున్నాం అనుకున్నా, కాదు సార్ మీకోసం సార్ అన్నారు. రండి అని కింద నా ఆఫీసులో కూర్చోబెట్టి టీ ఇచ్చా పంపించా. నా దాంట్లో మొత్తం రికార్డు కూడా ఉంటాయి. అయితే నేను బయట పెట్టాను. ఆ పొరపాటు నేను చేయను, ఎందుకంటే నన్ను నమ్మి నా ఇంటికి వాళ్ళు వచ్చారు కాబట్టి. దీని మీద ఎంత సవాల్ విసిరినా, దీని మీద ఎవరు ఎంత సవాలు విసిరినా నేను బయట పెట్టను. ఎందుకంటే నేను నమ్మద్రోహిని కాదు, నన్ను నమ్మి నా ఇంటికి వచ్చారు కాబట్టి, నేను నాకేమో ఆ సీసీ ఫుటేజ్ బయట పెట్టాను. నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. ఏందండి ఏందండి అని అడిగితే ఇంకెంతసారి ఇది నెలే కదా, ఇంకెంతసారి నెలే కదా అని నెలే కదా అని మాట్లాడుతూ ఉంటే నేను అడిగా ఫస్ట్ వాళ్ళు ఏమన్నారంటే ఇంకెంతసారి నెలే కదా అన్నారు. అయ్యా ఈ నెల కదా పక్కన పెట్టండి స్వామి, ఏదన్నా ఉంటే నాకు జగన్ గారితో భేదాలు ఉన్నాయి, మీతో భేదాలు లేదు. మీ రోడ్లో కనపడితే హ్యాపీగా కుంభకోణం కాఫీ గారు కనపడినా, సీమా సెంటర్లో కనపడినా హ్యాపీగా మీతో టీ దాకా మాట్లాడతారు కదా, మీరు కొంచెం సాయం భలేవాడు సార్, అది చెప్దామని వచ్చాము సార్, ఖచ్చితంగా ఆఫీసులో రావాలంటే మాకు ఇబ్బంది సార్, అందుకే ఇంటికి వచ్చాము. 5-6 మంది సార్, మా యొక్క 15 ఓట్లు దాకా ఉన్నాయి, 100% మాట ఇస్తున్నాం సార్. ఇంకో మాట కూడా చెప్పారు, ఏ మాట మాట చెప్పారు సార్, మేము పార్లమెంటుకు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసుకుంటాం సార్, దాంట్లో ఒక అతను మన కోవూరు కాన్స్టిట్యూన్సీ ఆడ వైసీపీకి వేసుకుంటాం సార్, నెల్లూరు రూరల్లో మాత్రం మీ వరకు ఓటేస్తాం సార్ అన్నారు. సరే ఓట్లు నా వరకు వేస్తాం నువ్వు, లేదా నాకు ఏది అన్నాం కదా. కాబట్టి అందుకోసం నేను చెప్పేది శివ, సాక్షి కూడా పిలవండి, సాక్షి టీవీని కానీ సాక్షి కూడా పిలవండి, పిలవకుండా కరెక్ట్గా వాళ్ళు ఎన్ని నెగిటివ్ వార్తలు రాసినా. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నాకు సాక్షి టీవీ, సాక్షి పత్రిక న్యాయం చేయాలి. ఎందుకని చెప్తాను, న్యాయం అంటే ఏమిటంటే చాలా మంది తెలియదు సార్. విన్స్టన్ చర్చిల్ పేరున్నారు సార్, విన్స్టన్ చర్చిల్ ప్రపంచ అధినేత. విన్స్టన్ చర్చిల్ గారు ఏం చెప్తారంటే, రాజకీయాల్లో నువ్వు 10 కాలాల పాటు కొనసాగాలంటే, రాజకీయాల్లో నువ్వు 10 కాలాల పాటు కొనసాగాలంటే ఏదో ఒక విధంగా మంచిగానో చెడ్డగానో నీ గురించి పత్రికల్లో టీవీల్లో వార్తలు రావాలని చెప్తారన్నమాట. చర్చిల్ అంటే ప్రపంచంలో సార్ మావో, చర్చిల్, కెనడీ వీళ్ళంతా ప్రపంచాధినేతలు, హిట్లర్ వీళ్ళందరూ కూడా వాళ్ళ మాటలు మనం తీసుకోవాలి కదా సార్, కాబట్టి చెప్తారన్నమాట. బట్ సాక్షిలో నేనున్నంత కాలం నా గురించి ఒక్క వార్త వచ్చేది లేదు. సాక్షి వ్యతిరేక నేను దీంట్లో ఉన్నానని చెప్పని, దీంట్లో వైసీపీలో ఉన్నానని కొన్ని పత్రికలు మీడియా వాళ్ళు నా మీద వార్తలు రాసి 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 అట్ట నన్ను నాకు సాయం చేశారు. ఇప్పుడు నేను వైసీపీ దూరంగా జరిగిన తర్వాత సాక్షి వాళ్ళు ఆ గత ఎన్ని కూడా తాము రుణం తీర్చుకోవాలని ప్రతిరోజు కూడా పేపర్లో కానీ టీవీలో కానీ వార్తలు ఘనంగా వేస్తున్నారు. నెగిటివ్గా నేను కాదంటున్నాను, కానీ నాకు కావాల్సింది ఏంది, ఏదో రకంగా ఉండాలి. అదే కాదు సార్, ఇంకోటి కూడా సార్, మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు సోషల్ మీడియా ఉంది. మా వాళ్ళు ఆవేశపడతా ఉంటే నేను చెప్తా ఉంటా, ఎందుకు రసం ఆవేశపడతారు, వాటి వల్ల ఏం కాదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు సోషల్ మీడియాలో 2 నిమిషాలు క్లిప్పింగ్ ఒకటి పెడితే 1.5 నిమిషం నా ఫోటో చూపిస్తున్నారు. వాళ్ళు విస్తృతంగా జనాల్లో పోతా ఉంది. ఎవరైనా జనంకి తెలుసు, జనం నిర్ణయం తీసుకో ఉన్నారు, దాంట్లో ఎలాంటి అనుమానపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 57% ఓట్లు, 160 ఎమ్మెల్యే స్థానాలు, 25కి 25 పార్లమెంటు స్థానాలు తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం సాధించబోతుంది. నెల్లూరు పార్లమెంటు నుంచి 3 లక్షల ఓట్ల మెజార్టీతో, నెల్లూరు పార్లమెంటు నుంచి 3 లక్షల ఓట్ల మెజార్టీ పైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గెలవబోతున్నారు. నెల్లూరు పార్లమెంటు పరిధిలో ప్రతి నియోజకవర్గంలో అందరికీ మనవి చేస్తున్నాను సార్, రికార్డ్ చేసి పెట్టుకోండి, కౌంటింగ్ లో సాయంకాలం నాతో మాట్లాడండి. నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో ప్రతి అసెంబ్లీ స్థానంలో కూడా, అది కందుకూర, ఉదయగిరి, ఆత్మకూర, కావల, కోవూర, నెల్లూరు నగరమా, నెల్లూరు రూరల్ తేడా లేకుండా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి భారీ మెజార్టీ రాబోతుంది. ఎందుకంటే 3 లక్షల మెజార్టీ రావాలంటే అన్ని దగ్గర మెజార్టీ రావాలి సార్, భారీ మెజార్టీ రాబోతుంది. వాటి ప్రజలు లెక్క రాసి పెట్టేసుకున్నారు, ఏం లేదు. బట్ నాయన ఇంకోసారి పొరపాటు చేయవద్దు, సాక్షి కూడా ఖచ్చితంగా. ఇంకా సార్
సార్, గడిచిన వారం రోజులుగా రోజుకు ఒక విషయం బయటకు వస్తుంది సార్. మొన్న హజరత్ కావచ్చు, నిన్న కోడూరుపాడులో కావచ్చు, పోలీసులు రావడం అన్ని తొలగించడం జరిగింది.
ఇంకొక 3 రోజులు ఉంటుంది సార్ నోటిఫికేషన్ వచ్చిందా. మామూలుగా ఒక పాత కథ ఒకటి ఉంది సార్. శ్యామలమ్మ అని ఒక అత్త ఉండేదంట. శ్యామలమ్మ అత్త కొంచెం గయ్యాడు. ఆమెకి విమలమ్మ అనే ఒక కోడలు ఉండేది. ఆమె పాపము చాలా సాఫ్ట్. ఒకరోజు విమలమ్మ గందరగోళం చేసి ఇల్లంతా పనులు పిలిచి దబాయిస్తుందంట, ఆ వస్తువు ఎటు పెట్టు, ఈ వస్తువు ఎటు పెట్టు, దీన్ని ఎట్టది దాన్ని ఎట్టది అని గందరగోళం చేస్తున్నాడు. పక్కింట రాములమ్మ అడిగిందంట, విమలమ్మ విమలమ్మ మామూలుగా ఏందే ఇంత భోగతం వచ్చేసింది నీకు, నువ్వు బాగా రెచ్చిపోతున్నట్టున్నావు, మొత్తం మీ అత్తను తెరివేసినట్టున్నావంటే, భలే దాని అత్త, నా భోగతం సేపు మా అత్త పక్కిదిలో మార్కెట్ దాకా పోయింది, అక్కడి నుంచి వచ్చింది దాకేను, తర్వాత మళ్ళీ మామూలే అంటుందంట. శ్యామలమ్మ వచ్చేసింది. వస్తానే అప్పుడు మళ్ళీ విమలమ్మ అత్త ఇంకా 4 days sir, 4 రోజులు సార్, మేం కాదు సార్. ఇంతకుముందు ఫోన్లు చేస్తుంటే అధికారులకి వాట్సాప్ కాల్ చేయండి సార్ అనేవాళ్ళు, లేకపోతే వేరే ఫోన్లో చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు మామూలు కాల్లో చేస్తున్నారు, మేము తమాషా పడుతున్నాం, ఏమయ్యా మామూలు కాల్లో చేస్తున్నారు సార్, ఇంకెంత సార్ మన గవర్నమెంట్ ఇక్కడ వచ్చేది. వాడు చాలా కసిగా ఉండరు. నెల్లూరు రూరల్లో ఉండే కొంతమంది పోలీస్ అధికారులు అయితే సార్ కౌంటింగ్ దాకొద్దు, పోలింగ్ దాకొద్దు, నోటిఫికేషన్ వస్తానే మరీ మా చేత దుర్మార్గాలు చేయించారు సార్, ఆ దుర్మార్గాలు మేమే సరి చేస్తున్నాం సార్ అని చెప్తున్నారు. కాబట్టి ఏమి ఇబ్బంది అలా, మ్యాక్సిమం 3 రోజులు లేదా 4 రోజులు, అంతమించి ఇంకేలా. ఇంకా సార్ ఏ సార్ ఒక క్వశ్చన్ వేయకుండా దినా గారు ఏం సార్ అన్యాయం ఉంది, దేవా గారు ఏం సార్ ఇది, ఏ రాజేష్ గారు ఓ క్వశ్చన్ అడిగారు సంతోషం, అమర్ గారు ఏం సార్ నువ్వు ఒకటి అడిగారు, ఏం సార్ రాజారావు గారు ఎట్లా సార్, ఏం సార్ అంతేనా, బ్యాలెన్స్ ఏం లేదు సార్, ఏం లేదు సార్ ఏం చెప్పారా ఏం చెప్పారని అడిగితే నాకు టక్కనికి ఏమైనా మైండ్ గుర్తుకొస్తుందని.